బైబిల్లో గెహాజీ అనుకున్నాడు, నేను తీసుకున్న ఈ ధనము, నేను తీసుకున్న ఈ యొక్క వస్త్రాలు నా గురువు గారికి తెలియదులే, ఎవరు నన్ను చూడలేదే అని అనుకుని వాటి విషయంలో దైవజనుడు వద్దన్నా సరే వాటిని తీసుకుని పాపం చేశాడు. మరి వెంటనే దైవజనుడు గెహాజీని ప్రశ్నించి ఆ శపించినట్టుగా కూడా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా నీవు ఉన్నా, ఒక వ్యాపారం చేస్తూ ఉన్నా, మరి ఏ రంగంలో నీవు ఉన్నా సరే అవినీతి, అన్యాయము, లంచాలు పుచ్చుకున్నట్టు ద్వారా శాపమే మీ మీదకు వస్తుందన్న విషయాన్ని దయచేసి మర్చిపోకండి. కొంతమంది ఏమనుకుంటారంటే, ఈ లంచం తీసుకున్న డబ్బులు, ఈ అన్యాయంగా సంపాదించిన డబ్బులు, ఈ వడ్డీలు తీసుకున్న డబ్బులు తీసుకొచ్చి దేవుని మందిరానికి ఇస్తే మా పాపం పోతుందిలే, దేవుని మందిరానికి, దేవుని పరిచారకునికి, సేవకునికి ఇస్తే మా తప్పులన్నీ కూడా దేవుడు క్షమిస్తాడులే అనుకుంటున్నారు. కానీ ఎంత మాత్రమూ కాదండి. నీ కష్టార్జితమును దేవుడు అడిగాడు తప్ప అన్యాయంగా ఉన్న ధనాన్ని దేవుడు ఆశించడు. ఈరోజు ఎక్కడి నుంచి ఈ మాట వింటున్నా సరే, ఈ రోజు నుంచి అయినా సరే లంచాలు మానండి, అన్యాయంగా తీసుకోవడం ఆపండి. గెహాజీ ఏ విధంగా అయితే అన్యాయంగా తీసుకుని ఆ నయమాను కుష్టి వ్యాధిని తన కుటుంబం మీద కూడా తెచ్చుకున్నాడో, ఈ రోజు నువ్వు జాగ్రత్త పడి నీ పాపాన్ని విడిచిపెడితే గనక నీ మీదకు రావాల్సిన శాపాన్ని దేవుడు తప్పించి నిన్ను రక్షిస్తారు.